హాయ్ అండి, పిల్లల లంచ్ బాక్సుల్లోకి 10 నిమిషాల్లో హడావిడి లేకుండా Cabbage Rice ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకొని ఒక నిమిషం పాటు కలిపేసుకున్న తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన పచ్చిమిర్చి 2 వేసుకోవాలి. పచ్చిమిర్చి కాస్త వేగిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయ సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ 2 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన వెల్లుల్లిని కూడా వేసుకొని ఈ ఉల్లిపాయ వెల్లుల్లిపాయ మంచిగా వేగేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులోకి 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు సన్నగా తరిగిన క్యాబేజీని కూడా వేసుకొని ఒక నిమిషం పాటు కలిపేసుకొని ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి తగువైనంత సాల్ట్, అలాగే పావు టీ స్పూన్ కారం కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టి 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. క్యాబేజీ ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి మనము ఉడికించుకున్న రైస్ని ఇందులోకి వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో 2 నిమిషాల పాటు రైస్ని కలిపేసుకోవాలి. ఒకవేళ సాల్ట్ తక్కువగా ఉంటే ఇప్పుడు చూసుకొని వేసుకోండి. ఇప్పుడు చివరగా సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుంటే చాలా simple and tasty cabbage rice అయితే రెడీ.